హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. అమ్మవారి దయ మన అందరి మీద చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికే మిస్సమ్మ గడి శారీ అండి. మనకు గడిలో మధ్యలో కూడా హ్యాండ్ బుటీస్తూ ఉంటుంది. ఈ శారీ మీకు ఫుల్గా ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఇది కలర్ వచ్చేటప్పటికే మనకు స్నఫ్ కలర్ వస్తుందండి, చాక్లెట్ బ్రౌన్ కలర్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా సమానంగా చెక్స్ వచ్చి మధ్యలో హ్యాండ్ బుటీస్తూ ఉంటుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా కడ్డీ పళ్ళు అనేది వస్తుందండి, చాలా హైలైట్గా ఉంటుంది. టాప్ వచ్చేటప్పటికి ఈ విధంగా కంప్లీట్గా హ్యాండ్ బుటీస్తూ ఉంటుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే చిగురంచులు, చిగురంచులు కూడా మనకు బ్లూ కలర్ అనేది రావడం వలన ఎంతో అందంగా ఉంటుంది. ఇది విత్ బ్లౌజ్ కింద తయారవుతుందండి. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ అవైలబిలిటీ చెబుతాను. Thank you, thank you so much అండి.